చేపలు పడతాకు వచ్చారా? మనం ఈ చెరువు నుంచి పెద్ద చెరువుకి వెళ్ళిపోతాం, లేకపోతే మనం చచ్చిపోతాం రా.
ఆ.
అరే, చేపలు పడతాకు వచ్చారా? మనం పెద్ద చెరువులోకి వెళ్ళిపోదాం రా, లేకపోతే మనం చంపేసేస్తారా.
ఆ, చెప్పు.
అరే, ఎప్పుడో వచ్చే సమస్యకి ఈ మంచి ప్రదేశాన్ని, ఈ చెరువుని వదిలి వెళ్తాం ఎందుకురా?
నేను ఇక్కడే ఉంటా. ఉమ్.
నేను ఎక్కడికి రాను.
ఉమ్. ఉమ్.
అరే, నువ్వే చెప్పింది కరెక్ట్రా, నేను ఎక్కడికి రాను.
సరే, మన ఇద్దరం ఇక్కడే ఉందాం, నువ్వు వెళ్ళరా.
ఇక్కడే సావను నేను.
ఉమ్.
అరే, మీరు ఇక్కడే సావండిరా, నేను ఈ పెద్ద ఆ బోర్లో నుంచి నీళ్ళు వస్తాయి కానీ నేను ఆ బోర్లో నుంచి పెద్ద చెరువులోకి వెళ్ళిపోతా, అక్కడ హాయిగా ఉంటుంది. ఇక్కడ చావండి మీరు.
ఉమ్.
మీరు ఇక్కడే ఉండండి రా, నేను ఆ బోర్లో నుంచి నీళ్ళు వస్తాయి కానీ నేను వెళ్ళిపోతా, పెద్ద చెరువులో హాయిగా ఉంటా, మీరు ఇక్కడే సావండి.
ఉమ్.
అరే, నీళ్ళు తగ్గుంటే చేపలు పడదాం పారా.
వద్దురా, 4 రోజులు అయితే ఆ నీళ్ళు కూడా ఎండిపోతే తర్వాత వచ్చి పట్టుకుందాం, పదరా వెళ్దాం.
సరే.
ఉమ్.
అరే, చెరువు నిండా చేపలు చూడరా.
రే వెర్రోడా, ఈ నీళ్ళు ఎక్కువ ఉన్నారా, 4 రోజులు ఆగొద్దాం, నీళ్ళన్నీ ఎండిపోతే అప్పుడు పట్టుకోవచ్చు, పదరా వెళ్దాం.
చెరువు నిండా చేపలు చూడరా ఎన్ని ఉన్నాయో. మనం పట్టుకుంటే చాలా డబ్బులు వస్తాయిరా. దిగుదాం పద.
ఒరే ఆగరా, ఇక్కడ చెరువు నిండా నీళ్ళు ఉన్నారా, ఓ 4 రోజులు ఆగొద్దాం, నీళ్ళన్నీ ఎండిపోతే అప్పుడు వచ్చి పట్టుకోవచ్చు, అప్పుడు మనకు చాలా డబ్బులు వస్తాయి, పదరా వెళ్దాం.
ఆ.
అరే, చెరువు నిండా చేపలు చూడరా ఎట్టున్నాయో. అరే, పట్టుకుందామా? పట్టుకుంటే చాలా డబ్బులు వస్తాయిరా మనకి. దిగుదాం పదా.
వద్దు అరే వెర్రోడా, 4 రోజులు ఆగొస్తే నీళ్ళు ఎండిపోతే అప్పుడు పట్టుకుందాం, పదరా వెళ్దాం.
అరే, మనం చేపలు పడతాకు వచ్చారా, మనం ఈ చెరువులో నుంచి పెద్ద చెరువులోకి వెళ్ళిపోదాం, అప్పుడు బతికిపోతాం, లేకపోతే మనల్ని పట్టేసుకుని చంపేస్తారా.
ఆ, నేను రాను. ఇది ఎంత చక్కగా బాగుందమ్మా, లే పోతే పో.
సరే, మీరు ఇక్కడే చావండి రా, నేను పెద్ద ఆ బోధ నుంచి నీళ్ళు వస్తాయి, అక్కడి నుంచి నేను వెళ్ళిపోతా.
ఎప్పుడో వచ్చే ప్రమాదం కోసం ఇంత మంచి పెద్ద చెరువును వదులుకొని ఎందుకు వెళ్దాం రా? మేము ఇక్కడే ఉంటాం, నువ్వే వెళ్ళు.
నువ్వు చెప్తుంది కరెక్ట్రా. నేను వెళ్ళినాయనే చెప్తున్నాడు. నేను ఎక్కడ వెళ్ళు.
రండి.
నువ్వు చెప్పినట్టుగానే నీళ్లు తగ్గిపోయిరా. పట్టేద్దామా? పడితే మనకి ఎక్కువ డబ్బులు వస్తాయిరా.
పట్టినట్టు ఆ చెంకుల నుండి గుచ్చి కిందకి లాగుతున్నారు చేపల్ని. ఇక్కడ ఆగిపోతే చక్కగా అమ్ముకోవచ్చు తీసుకెళ్ళి.
సరే, దిగుదాం పారా. వాళ్ళు వచ్చేసారా, మనల్ని పట్టుకొని అమ్మేస్తారా. ఇప్పుడు మనం ఏం చేయాలరా? ఏదో ఒక ఉపయోగం ఆలోచించాను. అరే, అక్కడ ఏదో ఉందిరా.
తాడి తాడి తాడి, చేపల తాడికి గుచ్చుతున్నారు. వదిలే, చెప్పు, ఈ తాడిని చూసి చెప్పు.
అరే, ఇక్కడ ఏదో ఉందిరా.
పోయింది, దెబ్బింది ఇదంతా.
అరే అరే అమ్మ, ఈ వేటగాళ్ళు వచ్చేసారా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాం రా? అతను చెప్పినట్టే మనం, మన స్నేహితులు చెప్పినట్టే మనం వెళ్తే బాగుండేదిరా. అరే, నాకు ఒక ఉపాయం వచ్చిందిరా. ఆ తాడుని, వాళ్ళు వేసే తాడుని పట్టుకొని నేను వెళ్ళిపోతారా పైకి. నేను పడాను అనుకొని వాళ్ళు అక్కడ ఏదో ఒక కాలువ దగ్గర నన్ను కడుగుతారు కదా చేపలు, ఆ చేపల్లో కలిసి నేను వెళ్ళిపోతాను రా.
అక్కడక్కడ.
ఆఖరి కార్గో వచ్చింది. ఇది చేపలు కడుగుదాం.
కడుగు, దీన్ని కడుగుతాం నాకు.
చాలా డబ్బులు వస్తాయి మనకి.
వదిలి పారిపోరషా.
అరే, ఆ చేప పారిపో పోయింది. మనం ఈ చేప దొరికింది అమ్ముకుందాం.
ఆ.